Telugu తెరపై మరో మెరుపుతీగ తలుక్కుమనుంది. సోషల్ మీడియా ద్వారా విపరీతంగా పాపులారిటీ సంపాదించుకున్న Niharika NM తెలుగులో ఓ ఛాన్స్ కొట్టేసింది. గీతా ఆర్ట్స్ లో ఓ సినిమాలో నటించేందుకు అవకాశం దక్కించుకుంది. ఈ విషయాన్ని గీతా ఆర్ట్స్ వెల్లడించింది. సోషల్ మీడియాలో ఆమెకు స్వాగతం పలుకుతూ పెట్టిన ఓ పోస్ట్ ద్వారా ఈ విషయం వెల్లడైంది. Niharika NM బర్త్డే సందర్భంగా గీతా ఆర్ట్స్ సంస్థ ఆమెకు స్వాగతం పలుకుతూ ఓ పోస్ట్ పెట్టింది. టాలెంటెడ్ నిహారికకు జన్మదిన శుభాకాంక్షలను తెలిపింది. తెలుగు సినీ పరిశ్రమకు స్వాగతం అంటూ welcome చెప్పింది. వెండితెరపై ఈ నటనను చూసేందుకు తహతహలాడుతున్నామని పోస్టు చేసింది. నిహారిక ఓ జలపాతం టైపు, అలాగే పారాలి, ఇటువైపే ప్రవహించాలి వంటి సిద్ధాంతాలు రాద్ధాంతాలు ఏమీ తెలియవు ఆమెకు. ఆ క్షణం తనకు ఏది తోస్తే అది, ఏది నచ్చితే అది చేస్తూ పోతూ ఉంటుంది. సరదాగా అందరినీ ఆహ్లాదపరుస్తూ అనేక కార్యక్రమాలు చేసింది. అలాగని నిహారికకు ఇదేమి తొలి సినిమా కాదు. ఆల్రెడీ తమిళంలో ఓ సినిమా అంగీకరించి చేస్తోంది. బేసిక్గా బెంగళూరు రూట్స్ కలిగిన ఈ అమ్మడు తెలుగు భాషతో కూడా టచ్ ఉంది. ఎక్కడో తెలుగు మామూలు కూడా ఉన్నట్లు ఆమె భాషను వింటే ఇట్టే అర్థమవుతోంది. అప్పుడప్పుడు ఆమె మీడియాలో హఠాత్తుగా ఏవో తెలుగు మాటలు ఫ్లోలో వచ్చేస్తూ ఉంటాయి. ఇక నిహారిక పుట్టిందేమో చెన్నై, తర్వాత కొంతకాలం ముంబైలో ఉంది. చదువుల్లో దిట్ట, ఇంజనీరింగ్ పూర్తి చేసింది. అందరిలాగా అమెరికా వెళ్ళి ఎంఎస్ చేయలేదు. కాలిఫోర్నియాలోని ఓ యూనివర్సిటీలో ఎంబీఏ చేసింది. గూగుల్లో ఉద్యోగం సంపాదించింది. ఈలోపు ఆమె ఓ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. రిలీఫ్ కోసం అప్పుడప్పుడు సరదాగా వీడియోలు చేసింది. సరదాగా చేసిన ఈ వీడియోలు బాగా పాపులర్ అయ్యాయి. దీంతో ఆమె వైఖరిలో మార్పు వచ్చింది. ఉద్యోగం చేయడం అవసరం లేదని నిర్ణయించుకుంది. క్రియేటివ్ సైడ్ నడుద్దామనుకొని ఆ జాబ్లో చేరకుండా సోషల్ మీడియాను దున్నేయడం మొదలుపెట్టింది. లక్షల మంది ఫాలోవర్స్ ను సంపాదించింది. ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ దేన్ని వదలలేదు. తానే ఓ బ్రాండ్గా మారింది. సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ గా లక్షలాది మంది అభిమానులను సంపాదించుకుంది. అలాగని ఒకే తరహా వీడియోలను చేయకుండా ఎంతో క్రియేటివ్ గా ఆలోచిస్తూ వీడియోలు చేస్తోంది. ఆ మధ్య కొన్ని హిందీ, తెలుగు సినిమాలకు కూడా ప్రమోషనల్ రీల్స్ చేసి ఇచ్చింది. ఆమె చేసిన వీడియోలు ఎంతో భిన్నంగా సరదాగా ఉంటున్నాయి. దీంతో సినిమా ప్రమోషన్లకు కూడా ఆమెను సంప్రదించారు. హిందీలో కొన్ని సినిమాలకు ప్రమోషన్ చేసింది. తెలుగు సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఓ యాడ్ చేసింది. ఆ మధ్య కాఫీ విత్ కరణ్ షోలో కూడా పాల్గొంది. కొన్ని వారాల క్రితం కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో హంగామా చేసింది. నిహారిక చలాకితనానికి గీతా ఆర్ట్స్ వాళ్ళు ఫిదా అయ్యారు. తమ సంస్థ నిర్మిస్తున్న ఓ సినిమాలో అవకాశం ఇచ్చారు. గీతా ఆర్ట్స్ వాళ్ళు ఏ సినిమా కోసం ఏ పాత్ర కోసం తీసుకున్నారో ఇంకా క్లారిటీ లేదు. వివరాలేవి ఇంకా వెల్లడి కాలేదు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.